ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకు నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. ఈరోజు మనం ముదావత్ శ్రీకాంత్ ఆర్సీ తాండా, తిమ్మాజీపేట మండలం, నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించిన రైతు ఫీల్డ్కి వచ్చాము. అసలు ఈ ఫీల్డ్కి ఎందుకు వచ్చాము అనేది శ్రీకాంత్ తోటి మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి శ్రీకాంత్ గారు.
నమస్తే.
ఈ కాటన్ మొత్తం, ఈ పత్తి మొత్తం మీదేనా?
మాది 3 ఎకరాలు.
ఎన్ని ఎకరాలు? 3 ఎకరాలు. నీ వయసు ఎంత?
23.
23. ఎంతవరకు చదువుకున్నావు?
Inter second year.
ఆపేసావా చదువుతున్నావు?
ఆపేసి.
ఆపేసావు. ఎందుకని?
డాడీ ఎక్స్పైర్ అయినాక 10 years అయింది. అప్పటి నుంచి నేను అమ్మ.
ఓకే, డాడీ, ఆహా, మీ నాన్నగారు చనిపోయిన తర్వాత కుటుంబ పోషణ కోసం వ్యవసాయం ప్రధాన వృత్తిగా తీసుకొని, అదే చదువు ఆపేసి కుటుంబ పోషణ కోసం వ్యవసాయాన్ని ప్రధాన వృత్తిగా తీసుకొని మీ తల్లిగారికి చేదోడు వాదోడుగా ఉంటూ వ్యవసాయంలో స్థిరపడ్డావు.
బాధ్యత చదువు ఆపేసి
మ్యారేజ్ అయిందా?
కాలేజ్.
కాలేదు. చెల్లెళ్ళు ఉన్నారా?
చెల్లెలు మ్యారేజ్ అయింది.
అయిందా? ఏం చదువుకుంది మీ చెల్లెలు?
Inter second year.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది మ్యారేజ్ అయ్యి?
2 years అయింది.
2 years అవుతుంది. నీ చేతుల మీద కానీ పెళ్లి చేసావు చెల్లికి, నీ కష్టంతో.
అవును అవును.
తల్లికి
అమ్మ నేను ఇద్దరం.
మీ అమ్మగారికి కుడి భుజం లాగుండి చెల్లి పెళ్లి చేసి వ్యవసాయం ద్వారానే, వేరే ఏం పని చేయవు, ఓన్లీ వ్యవసాయం.
వ్యవసాయం ఓన్లీ.
ఓకే, ఇది మీ సొంత పొలమా?
కాదు, కౌలు.
కౌలు.
కౌలు 2 ఎకరాలు ఉంది.
సొంతం అసలు పొలం ఉందా? 2 ఎకరాలు ఉంది.
కానీ అది అక్కడ
ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాల పొలం?
3 ఎకరాలన్న.
3 ఎకరాలు. ఈ సంవత్సరం మొత్తం సొంత పొలం ఏం వేస్తున్నావు?
ఎకరా పత్తి, ఎకరా వరిచేను.
వరిచేను. ఇప్పుడు 3 ఎకరాల కౌలు, సొంతం 2 ఎకరాలు, మొత్తం 5 ఎకరాలు చేస్తున్నావు.
ఇక్కడ 3 ఎకరాలు కౌలు. సొంతం 5 ఎకరాలు. 4 ఎకరాలు పత్తి దాన్ని.
దాంట్లో 4 ఎకరాలు పత్తి, 1 ఎకరం వరి.
వరి
ఈ రెండే ఎందుకు ఎంచుకున్నావు?
అంటే అక్కడ బోర్ ఉందన్న, ఇక్కడేమో పత్తి వేద్దాం అనుకున్నాం.
ఓకే, ఇక్కడ నీళ్ళు ఇవ్వా?
నీళ్ళు కాలువ నీళ్ళు ఉన్నాయి. అవి కూడా డౌటే ఉండే వస్తాయో రావా అని. దేవుని దయ వల్ల వచ్చినాయి నీళ్ళు.
ఓకే, వర్షాలు అప్పుడు స్టార్టింగ్లో పడలేదు కాబట్టి అందుకని కాటన్ నీకు మళ్ళీ పరిస్థితి ఎట్లుంటుందో అని చెప్పేసి.
స్టార్టింగ్లో లేకుండే వర్షం. కాటనే బెస్ట్ అనుకున్నారు.
ఇది కౌలు పొలం కదా, ఎంత కౌలు ఎకరానికి?
కౌలే అన్న. 15,000 ఎకరా.
ఎకరానికి 15,000.
ఎకరానికి 15,000.
అంత రేట్ ఏంది?
ఇక్కడ మొత్తం అంతే ఇప్పుడు. అది కూడా నగదు ఇవ్వాలి ఫస్ట్. స్టార్టింగ్ ఇస్తేనే చేసుకోవాలి అంతే.
నిరుడు వేసావా పత్తి?
వేసినాం అన్న.
ఈ పొలం నిరుడు కూడా నీ చేతి.
కాదు కాదు, అవతల వేసినాం, కాలువ అవతల. అవతల
నిరుడు ఎన్ని క్వింటాల కాడికి అయ్యింది?
ఎకరాకి 8.
ఎకరానికి 8. పెట్టుబడి ఎంత అయింది?
పెట్టుబడి అప్పుడు 1,20,000 1,30,000 అయింది.
ఎన్ని ఎకరాలకి?
2 ఎకరాలు.
2 ఎకరాలకి 1,20,000 అయింది. మరి 8,000 కాడికైతే లాస్ కదా.
లాసే కానీ చేయాలి కానీ తప్పదు. పోయినసారి కొద్దిగా ఇబ్బంది ఉండే, అందుకనే కొద్దిగా తక్కువైంది.
మరి ఆ లాస్ని
వర్షాలు లేవు
ఎలా పూడ్చావు మరి?
ఇప్పుడు. ఏం లేదు, అట్లనే పనే చేయాలి. ఇది
మరి ఈ సంవత్సరానికి పెట్టుబడి ఎట్లా తెచ్చుకున్నావు?
ప్రస్తుతానికైతే దీంట్లో వేసింది 2 సంచులు పిండి. స్టార్టింగ్ 2, తర్వాత 3 సంచులు. ఆ రోజు 28 28.
మరి విత్తనానికి పై పాటలకి ఎద్దులు ఉన్నాయా నీకు? సొంత వ్యవసాయమా?
లేవు లేవు, వేరే వాళ్ళ కూలికి పోయి వాళ్ళ తెచ్చి కొట్టుకోవాలి.
ఆహా, నువ్వు ఎద్దులు తోలి కూలీ
వాళ్ళ వాళ్ళ కూలీ పోతే నెక్స్ట్ రోజు నాకు ఇస్తారు. వాళ్ళ ఫస్ట్ రోజు ఒక రోజు పోవాలి, అయితే నెక్స్ట్ రోజు నాకు ఇస్తారు.
అంటే ఇక కూలీ నీ కష్టంతో సమానం చేసుకుంటున్నావు, ఖర్చు లేకుండా చేసుకుంటున్నావు.
అంతే.
ఓకే, ఈ సంవత్సరం ఇప్పటికి ఎంత అయింది పెట్టుబడి?
ఒక 80,000 అయింది మొత్తం, అక్కడ ఇక్కడ మొత్తం కలిపి.
5 ఎకరాలకి 80,000 అయింది.
5 ఎకరాలు 80.
అంటే
కౌలు పొల, కౌలుది మౌలుది మొత్తం కలిపి.
కౌలుది కూడా కలిపి ఇప్పుడు ఈ 3 ఎకరాలకి 3 15 45,000 కౌలు, ఇంకా 40,000 నీ చేతి పెట్టావు.
కౌలు పైసలు 45,000. అంతే.
అంటే ఇక ఇత్తనాలకే కానీ కలుపులకి కానీ ఇంకా
ఇత్తనాలకు, కలుపులకు, పత్తి నాటానికి కూలోళ్ళకు వాళ్ళకు.
ఇప్పుడు 40,000 పెట్టావు. ఓకే, ఇప్పుడు ఈ వెరైటీ ఏంది? ఇది పత్తి ధర్మా గోల్డ్.
ధర్మా గోల్డ్. ధర్మా గోల్డ్.
ఇది ఏ నెలలో ప్లాంటేషన్ చేసావు? ఏ నెలలో విత్తనం పెట్టావు?
జూన్ 30.
జూన్ 30. మీ ఏరియా మొత్తం ఇంకా 15 జూన్ మేలోనే పెట్టారు కదా, మే 28 అట్లా రోహిణీ కార్తె అయిపోతుంది అనగా పెట్టారు కదా, నువ్వు పెట్టలేదా?
పెట్టలే అన్న నేను. స్టార్టింగ్ నాకంటే ముందు వాళ్ళు నాటిర్రు. నేను కొద్దిగా హైదరాబాద్లో ఉండే అప్పుడు
ఎందుకు హైదరాబాద్లో ఏం చేసావు?
తమ్ముడు ఆటో ఇప్పించినాం, అక్కడికి పోయినాం.
ఇంకో తమ్ముడు ఉన్నాడా?
తమ్ముడు
ఆహా, అతను ఏం చేస్తాడు హైదరాబాద్లోనా?
ఆటో ఉంది ఇప్పుడు.
ఓకే ఓకే, అంటే ఆడ కిరాయి నడిపిస్తాడా? సొంతంగా ఆటో తీసుకొని
సొంతంగా ఆటో తీసుకొని అక్కడ కిరాయి.
మరి వంట తిండి
మా పెద్దమ్మ వాళ్ళు ఉంటారు, మా మామ వాళ్ళు వాళ్ళందరూ ఉంటారు వాళ్ళ దగ్గర.
వాళ్ళ దగ్గర తింటాడు. జూన్ 30 తారీఖు వేసావు. వేసిన తర్వాత మరి కొన్ని మొక్కలు ఎత్తు, కొన్ని మొక్కలు తక్కువ ఉన్నాయి ఎందుకు?
ఫస్ట్ స్టార్టింగ్లో ఒకటే సర్మూలో లేవు అన్న, వాన లేవు, వాన లేదు.
ఆహా, వానలేవా? ఓకే ఓకే, అట్లని పడిపాదులు ఉన్న కాడల్లా బాగా పడ్డాయి. అయితే నాకు చూడబోతే చాలా చోట్ల కనపడుతున్నాయి. అంటే ఎక్కువ పడిపాదులు పడ్డాయి ఒకేసారి. మొలక ఒక 50-50 మొలిచినట్టుండి, ఒక 50 మొలిచినాయి.
అంతే. ఫస్ట్ స్టార్టింగ్ మొత్తం 9 ప్యాకెట్లు నాటినాం. తర్వాత మళ్ళీ దాంట్లోకే 4 ప్యాకెట్లు నాటినాం.
అదేలే, సగానికి సగం 50-50 పడ్డాయి.
50 అంతే.
దీనికి నాటిన తర్వాత భూమికి ఏమేమి బలాలు ఇచ్చావు?
ఫస్ట్ 20 20 2 సంచులు, ఒక సంచి యూరియా.
3 సంచులు ఎకరానికా?
కాదు, 3 ఎకరాలకు 2 సంచులు అడుగుపిండి 20 20, ఒక సంచి ఏమో యూరియా.
కలిపి 3 ఎకరాలు, 3 సంచులు 3 ఎకరాలకి, అంటే ఓవరాల్గా ఎకరానికి ఒక సంచి.
3 ఎకరాలకు, ఎకరాకు ఒక సంచి.
తర్వాత మళ్ళీ భూమికి ఎప్పుడు ఇచ్చావు నెక్స్ట్?
తర్వాత మళ్ళీ వాన పడ్డ తర్వాత 3 28 28, తర్వాత రెడ్ హార్స్ ఏమో 3 ఎకరాలకు కలిపి 4 సంచులు కలిపి
ఓకే, 28 28 ఒక్కొక్క సంచి కాడికి ఎకరానికి నుంచి.
సంచి, ఎకరాకు ఒక సంచి,
ఇదేమన్నా రెడ్ హార్స్ ఏమన్నా ఎకరా 4 ప్యాకెట్లు, 3 ఎకరాలకు 4 ప్యాకెట్లు.
4 ప్యాకెట్లు, 4 ప్యాకెట్లు
ఓకే, రెండు కలిపి వేసావా?
కలిపాను.
ఎలా వేసావు? వేసి గుంటకు తోలిచ్చావా లేకపోతే ఊరకట్ల వేసుకుంటూ వెళ్ళిపోయి వదిలేసావా?
వదిలేసిన మన వాన పడ్డది ఇక.
ఆహా,
దీంట్లో వాన పడితే 10 రోజుల వరకు గుంటకనే రాదు. ఇప్పుడు 15 రోజుల వరకు గుంటకనే కొట్టకూడదు దీన్ని,
అంటే అంత లూజ్గా ఉంటుందా లేకపోతే గట్టి పడిపోయిద్దా ఎట్లా?
బండ అవుతుంది ఇప్పుడు.
శాండీ సాయిల్ కాబట్టి కొంచెం.
అక్కడేమో బురద అవుతుంది, ఇక్కడేమో బండ అవుతుంది సగం మధ్యలో నుంచి.
ఓకే ఓకే సరే, ఈ రెడ్ హార్స్ ఏదైతే ఉందో ఆ రెడ్ హార్స్ వాడాను అంటున్నావు కదా, దానివల్ల నువ్వు ఈ చెట్టులో ఏం గమనించావు ఈ పంటలో?
అవును, గ్రోతింగ్ ఎక్కువ ఉంది, గ్రీనిష్ ఎక్కువ ఉంది అన్న. గ్రోతింగ్ ఇక్కడ ఎక్కువ ఉంది, అక్కడ వేయలేదు. అక్కడ కూడా చూడండి ఒకసారి
అక్కడ ఎందుకు లేకపోయావు అంటే దీనికి దానికి వ్యత్యాసం చూద్దామని, వేసింది ఎట్లుంటుంది వేయింది ఎట్లుంటుంది చూద్దామని కొంచెం వేయలేదు, ఆపావు అక్కడ.
వేసి చూద్దామని రిజల్ట్ తెలుస్తుందని. రిజల్ట్ వేయలేదు.
ఆపిన కాడ మొత్తం నేలకే ఉంది.
గ్రోతింగ్ అంత లేదన్న, గ్రోతింగ్ లేదు, గ్రీనిష్ లేదంట.
ఓకే, పక్క కొమ్మలో ఎన్ని బాగా వచ్చినాయా?
ఇగో చూడండి,
ఓకే, నిరుటి పైరు మీద చూస్తే ఈ సంవత్సరం పైరు ఎట్లా ఉంది? నిరుడు
బాగుందన్న. పోయినసారి నుంచి ఈసారి బాగుంది.
బాగుంది. నిరుటి పైరు మీద ఈ సంవత్సరం పైరు బాగుంది. అది వాతావరణం వల్ల కానీ, ఇత్తనం కానీ, నువ్వు చేసిన పని కానీ, ఏదైనా కానీ నిరుటి మీద బాగుంది.
ఏదన్నా ఉండదు. ఈసారి బాగుంది.
నిరుడు నువ్వు పత్తి వేసావు కదా, మన మహబూబ్నగర్ జిల్లాలో నిరుడు మొదటేడు ఎర్ర తెగులు అని వచ్చేసి చాలా పంటలు పత్తి మొత్తం ఆగమైంది కదా, నీకేమన్నా అయింది అలాంటి ప్రాబ్లం?
వేసిన.
ఎర్ర తెగులు నీకు ఎర్ర తెగులు రాలా?
అలా ఏం లేదు.
మీ చుట్టుపక్కల మీ ఊర్లో ఎవరికైనా చూసావా ఎర్ర తెగులు అనేది?
మా సొంతం పొలంలో వచ్చింది, ఇక్కడ లేదు. మళ్ళీ కౌలు పొలంలో నీళ్ళు కట్టినాం.
ఆహా, సొంత పొలంలో ఎర్ర తెగులు వచ్చింది,
అది నీళ్ళు కట్టంగానే ఒక 2 తళ్ళు కట్టంగానే మొత్తం ఎర్ర తెగులు వచ్చి మొత్తం పోయింది.
మొత్తం పోయింది,
మొత్తం రాలిపోయింది చేను. ఉండకు కూడా మొత్తం రాలిపోయింది.
దిగుబడి కూడా ఏం రాలా.
ఆహా,
ఇప్పుడు ఈ రెడ్ హార్స్లో ఏమేమి ఉంటుంది అనేది ఏమైనా తెలుసా నీకు?
అంతేం తెలియదు అన్న. అమర్నాథ్ రెడ్డి అన్న ఒకసారి వేసి నువ్వు చూసిన తర్వాత చెప్పని చెప్పిండు, అందుకే వేసిన. అమర్నాథ్ అన్న దగ్గర కొద్దిగా నమ్మకం అన్న అంటే.
ఓకే, పెస్టిసైడ్ షాప్ ఆయన.
పెస్టిసైడ్ ఆగ్రో రైతు సేవా కేంద్రం.
ఓకే, ఆయన చెప్పిన మాట నీకు
ఆయన ప్రతి ఏదున్నా ఆయన దగ్గరనే తెస్తాను.
ఓకే ఓకే, ఆయన ఫోర్స్గా అంటే ఇది ఏరా బాబు బాగుంటుంది నీకు.
వడ్లు ప్రతి ఒక్క వడ్లు ఏడ ఉన్నా ఆ నుంచే తెస్తా ప్రతిసారి.
ఓకే, అయితే ఆయన మీద నమ్మకం నీకు.
వడ్లు ఉన్నా ఏమున్నా నమ్మకం.
అయితే ఇప్పుడు ఆయన నీకు ఈ ఈ రెడ్ హార్స్ ఏమన్నాడు, నువ్వు వేసావు, వేసినందుకు నువ్వు తృప్తి పడుతున్నావు.
బాగుంది.
అయితే రైతుకి ఇప్పుడు నేను ఆ రెడ్ హార్స్లో ఏముంది అనేది నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకు అని అంటే నువ్వు వాడే ప్రతి వస్తువు పంటకి ఎలా ఉపయోగపడిద్ది, భూమికి ఎలా ఉపయోగపడిద్ది అని తెలుసుకోవాలి. అలా తెలుసుకోవటం ద్వారా నీకు వ్యవసాయం సులభతరం అయింది. ఎలా అంటే ఇప్పుడు వర్షం సడన్గా పడింది, నువ్వు అనుకోకుండా ఈ టైంలో పడకూడదు, పడకూడని టైంలో వర్షం పడినప్పుడు నువ్వు దాని నుంచి పంటను ఎలా కాపాడుకోవాలనే విషయం నీకు తెలిసిద్ది. అలా ఏ ముందులో ఏముంటుందని తెలుసుకోకుండా నువ్వు స్ప్రే కానీ సాయిల్ అప్లికేషన్స్ కానీ భూమికి కానీ ఇచ్చినప్పుడు నీకు అర్థం కాకుండా పెట్టుబడి ఖర్చు అనేది పెరిగిపోయింది.
పెరిగి
అందుకోసమని ఇప్పుడు ఈ రెడ్ హార్స్ అయితే ఏదైతే ఉందో అది వాస్తవానికి కెమికల్ కాదు. ఇప్పుడు యూరియా, డిఏపి ఎలా అయితే ఉన్నాయో నత్రజని, భాస్వరం, పొటాష్ అని మూలకాలు మొక్క పెరుగుదలకి సహకరిస్తాయి కదా, అలాంటి రసాయన ఎరువు కాదు ఇది. ఇందులో ఏముంటుందని అంటే Humic acid, fulvic acid, seaweed, amino acid, organic carbon అని ఒక 5 రకాల యాసిడ్స్, 4 రకాల యాసిడ్స్, 2 న్యూట్రియంట్స్ ఉంటాయి. దాంతోపాటు సూక్ష్మజీవులు ఉంటాయి. సూక్ష్మజీవులు అంటే ఇప్పుడు నువ్వు వ్యవసాయం చేస్తున్నావు, గేదెలు, బర్రెలు, ఆవులు, మేకలు ఇవన్నీ పశు సంపద. అలానే రోడ్డు మీద పోతున్నావు, కుక్క, పంది ఏవో కనపడుతుంటాయి, అవన్నీ జంతువులు. అలానే భూమి లోపల మన కంటికి కనపడినటువంటి సూక్ష్మజీవులు ఉంటాయి. ఆ సూక్ష్మజీవులు ఏం చేస్తాయంటే వ్యవసాయంలో ప్రతి భూమిలోనూ సూక్ష్మజీవులు ఉంటాయి. ఈ అగ్రికల్చర్ ల్యాండ్లో ఉండే సూక్ష్మజీవులు వల్ల మొక్క ఎదుగుదల, అవి ఏం చేస్తాయంటే నువ్వు ఇచ్చిన ఎరువులు అంటే రసాయన ఎరువులు కాదు, పశువుల పెండ, లేకపోతే ఈ కోడెరువు, లేకపోతే ఈ పత్తి అయిపోయిన తర్వాత దీన్ని భూమిలో దున్నిచ్చేసాం అనుకో, దీన్ని డీకంపోజ్ చేస్తూ భూమిని సారవంతం చేస్తుంది.
కోడి ఎరువు.
అయితే నీకు ఎర్ర తెగులు అని అంటున్నాను చూసావా, గత 2 సంవత్సరాలుగా మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా మొత్తం ఎర్ర తెగులు వచ్చి కొన్ని లక్షల మంది, వేల మంది రైతులు లక్షలాది రూపాయలు నష్టపోయారు. అది ఎందుకు జరుగుతుందంటే మన వాతావరణంలో వచ్చిన మార్పులు, టెంపరేచర్స్ ఎక్కువగా ఉండటం వల్ల భూమిలో రసాయన ఎరువులు విపరీతంగా, మన అన్ని తేలిక భూములు, బలవర్ధకమైన భూములు కాదు, తేలిక భూములు. ఈ తేలిక భూముల్లో ఏంటంటే మొక్కకు కావాల్సిన పోషకాలు అందకపోవటం వల్ల, ఈ టెంపరేచర్స్లో వచ్చిన వ్యత్యాసం వల్ల ఈ ఎర్ర తెగులు అనేది వచ్చి మొక్కలన్నీ చనిపోవటం, లేకపోతే పూత పిందె లేకుండా అయిపోవడం జరుగుతుంది. అలాంటప్పుడు ఈ మన తేలిక భూముల్లో భూమిని సారవంతం కోల్పోకుండా చేయటం కోసం ఈ సూక్ష్మజీవుల్ని ఇవ్వటం ద్వారా, ఈ సూక్ష్మజీవులు ఏం చేస్తాయంటే, ఇప్పుడు వర్షం పడింది, తేమకి ఇదిగో ఇలాంటి పదార్థాలు ఉన్నాయి కదా, ఈ ఆకు రాలిపోయింది కదా, ఇప్పుడు ఇది పత్తి ఆకు రాలిపోయింది, ఇది ఈ సంవత్సరం కాదు, నిరుటిది, పోయిన సంవత్సరం.
పోయింది సార్.
ఇది ఇట్లానే డీకంపోజ్ కాకుండా ఉంది. దీన్ని ఏం చేస్తాయంటే డీకంపోజ్ చేసేసి భూమిలో కలిపేస్తాయి. కలిపేయటం వల్ల దీని ద్వారా నత్రజని, భాస్వరం, పొటాషు అన్నీ కూడా మొక్క వేరు వ్యవస్థ ద్వారా దీన్ని డీకంపోజ్ చేస్తే ఇందులో ప్రధాన పోషకాలు ఉంటాయి, సూక్ష్మ పోషకాలు ఉంటాయి. ఆ బలాన్ని మొక్కకిస్తాయి ఈ సూక్ష్మజీవులు అనేవి. 8 రకాల సూక్ష్మజీవులు ఆ రెడ్ హార్స్లో ఇవ్వటం జరిగింది. Humic, fulvic, seaweed, amino acid, organic carbon అనేది ఇవి ఏం చేస్తాయంటే నువ్వు భూమికి ఇవ్వంలోనే ఇమీడియట్గా వేరు వ్యవస్థ ద్వారా పోయి మొక్క గ్రోత్ని ప్రేరేపిస్తాయి. అది నీ కోసం. ఈ సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో అవి భూమి కోసం. నువ్వు పంట పెట్టావు, పంట మీద దిగుబడి కోసం నువ్వు ఆశిస్తావు. నువ్వు ఈ పంట పెట్టినందుకు మంచి దిగుబడి కోసం, డబ్బు ఆదాయం కోసం.
దిగుబడి కోసం.
నీ కోసం ఏమన్నా humic, fulvic, seaweed, organic carbon, amino acid నీ కోసం. సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నా నువ్వు వ్యవసాయం చేసే భూమి కోసం. ఇద్దరిని సాటిస్ఫై చేయటం కోసం, మంచి దిగుబడులు తీసుకురావటం కోసం ఈ ఫార్ములేషన్ ఇవ్వటం జరిగింది. ఈ సూక్ష్మజీవులు లభ్యత తగ్గినప్పుడు నువ్వు రసాయన ఎరువులు ఇచ్చినప్పుడు రసాయన ఎరువులు ఏం చేస్తాయంటే ఈ సూక్ష్మజీవులను చంపేస్తాయి. కలుపు మందు కొడతావు కదా, కొట్టావా?
కలుపు కొట్టినా అన్న ఫస్ట్ స్టార్టింగ్ ఇత్తులు నాటిన 3 రోజులకు.
ఎప్పుడు ఫస్ట్ కొట్టావు స్టార్టింగ్? కొట్టావు. అయితే ఈ కలుపు మందు అనేది మన వ్యవసాయ భూముల్ని నిర్వీర్యం చేస్తుంది. అయితే ఆల్టర్నేట్ లేదు కాబట్టి కూలీలు బెడద అంటే కూలీల ఖర్చు ఎక్కువవుతుంది కాబట్టి నువ్వు కలుపు మందు కొడుతున్నావు.
ఎక్కువ అవుతుంది. ఎక్కువ అవుతుంది అంతే.
నేనేమంటానంటే కలుపు మందు కొట్టకుండా వ్యవసాయ విధానంలో మార్పు తీసుకురా. ఏ టైంలో నీకు ఈ నేల గురించి మొత్తం తెలుసు, ఈ వ్యవసాయం ఎక్కడ ఏ టైంలో వర్షాలు పడితే ఏ కలుపు వస్తుంది ఇవన్నీ తెలుసు. దానికి తగ్గట్టుగా కలుపు మందు అనేది కొట్టకుండా వ్యవసాయం ఎలా చేయాలో దాని మీద ఫోకస్ పెట్టి నువ్వు ఆలోచించావనుకో చేయగలుగుతావు. ఎందుకంటే నీకు వ్యవసాయం పాటలు చేయటం వచ్చు, ఎద్దులు తోలటం వచ్చు, అన్నీ తోలటం వచ్చు. కాబట్టి ఈ కలుపు మందు కొట్టకుండా నేను పంట ఎలా పండియాలి అనేది రోజు ఒక గంట ఆలోచించావనుకో ఆటోమేటిక్గా దాని మీద కొత్త ఐడియాలజీ వచ్చింది. మీ ఊళ్ళో వడ్రంగి వాళ్ళు ఉంటారు, లేకపోతే వెల్డింగ్ సామానుడు ఉంటారు.
అందరూ.
కాబట్టి ఏ పని చేస్తే నేను కలుపు మందు కొట్టకుండా ఈ చేలో కలుపును కంట్రోల్ చేసుకోవచ్చు. ఒకవేళ 70% నేను చేసిన తర్వాత ఒక 10% 20% ఉంటే మనుషుల చేత తీపించుకుంటా అనే పద్ధతి ఫాలో అవటానికి ప్రయత్నించు.
ఓకే.
అయితే ఈ కలుపు మందు ఏంటంటే ఈ సూక్ష్మజీవుల్ని హరించి వేసింది, జీవుల్ని చంపేస్తుంది. మనిషికి డ్రగ్స్ ఎలానో ఈ సూక్ష్మజీవుల్ని చంపటానికి ఆ కలుపు మందు అలా పనిచేస్తుంది. అలానే రసాయన ఎరువులు కూడా అంతే. రసాయన ఎరువులు ఏం చేస్తాయంటే అప్పటికప్పుడే పని చూపిస్తాయి, జీవితకాలం పని చూపియవు. నువ్వు వేసిన 5 రోజులకు 10 రోజులకు చూపిస్తాయి. ఈ సూక్ష్మజీవులతోటి ఏం లాభం ఏంటంటే ఈ సూక్ష్మజీవి నువ్వు రసాయన ఎరువులు ఇవ్వకుండా కూడా పంటను పండియవచ్చు. ఈ సూక్ష్మజీవులు ఏం చేస్తాయంటే ఇప్పుడు మన మీ తాత మీ నాన్నగారు బతికున్నప్పుడు లేకపోతే మీ తాతల కాలంలో ఈ ఎరువులు లేకుండా ఓన్లీ పెండ వేసే పండించేవాళ్ళు.
అవును.
ఇప్పుడు నీ వయసుకు వచ్చిన తర్వాత నువ్వు ఇది ఫర్టిలైజరే.
మొత్తం ఫర్టిలైజర్. మొత్తం.
బట్ ఆ రోజుల్లో పంటలు ఎలా పండినాయి అంటే ఈ సూక్ష్మజీవులు పండించి, అర్థమైందా?
ఇప్పుడు అది fertilizer వేయకపోతే చేనులే రావు ఈ కాలం.
రావు ఈ కాలంలో. అందుకని ఆ వ్యవస్థ మొత్తం సూక్ష్మజీవులు మొత్తం పోవటం వల్లే నువ్వు ఈ fertilizer కంపల్సరీ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పటికిప్పుడు నువ్వు ఈ సూక్ష్మజీవులతో పంట పండియాలంటే వస్తుందో రాదో డౌట్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఫస్ట్ ఇది వేసావు, వేసిన తర్వాత దీని పనితనం చూసావు, బాగుంది.
వేసిన. రిజల్ట్ అయితే బాగుంది, సూపర్ ఇది.
అంటే నీకేంది, ఎరువు చేసినా రసాయన ఎరువు వేసినా ఇది వేసినందువల్ల బెనిఫిట్ కనపడింది. ఇలానే ఈ క్రాప్సీ న్యూట్రియంట్స్ వాళ్ళు ఇంకా చాలా ఆర్గానిక్ లిక్విడ్స్ అవి ఇవి కూడా భవిష్యత్తులో తీసుకొస్తారు. అంటే ఒకేసారి 10 ఉత్పత్తులు చేస్తే నీకు అర్థం కాదు. ఒక ఉత్పత్తి ఇచ్చి దాని ద్వారా సేంద్రీయ వ్యవసాయాన్ని ప్రోత్సహించాలనేది ఈ క్రాప్సీ న్యూట్రియంట్స్ వాళ్ళ ప్రధాన ఉద్దేశం. ఈ మహబూబ్నగర్ జిల్లా భూముల్లో, తేలికపాటి భూముల్లో రసాయన ఎరువులు ఇదే విధంగా వేసి పంటలు తీసి కలుపు మందులు కొట్టి, పురుగు మందులు కొట్టి, రసాయన మందులు కొడితే ఒక 5-10 ఏళ్లకి ఇందు బలం లేని భూములు కాబట్టి బీళ్ళు అయిపోతాయి, వ్యవసాయం చేయడానికి పనికిరావు. ఆ పరిస్థితి రాకుండా ఉండటం కోసం నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి భూమిని సారవంతం చేయటం కోసం ఆర్గానిక్ ఫర్టిలైజర్ని ఈ క్రాప్స్ న్యూట్రియంట్స్ రెడ్ హార్స్ పేరు మీద ఫస్ట్ నీకు చూపించారు. తర్వాత నిదానంగా మనది ఆర్గానిక్ చిల్లీ ట్రేడింగ్ అని యూట్యూబ్ ఛానల్, నువ్వు ఆండ్రాయిడ్ ఫోన్ ఉందా?
ఉందన్న.
ఉంటే organic chilli trading YouTube channel subscribe చేసుకొని ఒక 10 వీడియోస్ చూడు. చూస్తే నీకు సేంద్రీయ వ్యవసాయం గురించి ఒక నాలెడ్జ్ వచ్చింది. నెక్స్ట్ ఇయర్ నువ్వు సేంద్రీయ వ్యవసాయ ఉత్పత్తులతోటి ఈ పంటని ఇదే ఇప్పుడు ఇది లాస్ట్ ఇయర్ నువ్వు ఎన్ని క్వింటాలు పండించావు?
16, 2 ఎకరాలకు 16,
2 ఎకరాలకి 2 8 16 క్వింటాలు. 16 క్వింటాలకి ఎంత? 1,20,000 పెట్టుబడి పెట్టు.
1,50,000, 1,60,000 అయింది మొత్తం.
1,60,000. 16 క్వింటాలకి 1,60,000 అయిందంటే నీకు ఒక కింటా పండించడానికి యావరేజ్న 10,000 రూపాయలు ఖర్చు వచ్చింది. నువ్వు ఎంత కమ్మావు?
8,000 కన్నా
8,000కు. అంటే ఎకరా కింటాకి 2,000 రూపాయలు నష్టం వచ్చింది.
నష్టమే. అవును.
అప్పుడు నీకు అంటే ఒక 25,000 రూపాయలు, 20,000 25,000 లాస్ వచ్చింది.
లాస్ వచ్చింది.
ఈ ఆర్గానిక్ మెథడ్లో అంటే ఇప్పటికిప్పుడు కాదు, బట్ ఈ మన organic chilli trading YouTube channel చూస్తే నీకు ఆర్గానిక్ మెథడ్స్ అర్థమవుతాయి. నెక్స్ట్ ఇయర్ నీవు అంటే నీ కౌలు కాడి నుంచి మొత్తం కలుపుకొని ఒక క్వింటా 4,000 రూపాయలు పండించగలుగుతావు. 3,000 నుంచి 3,500 కంటే మించకుండా పంట పండియవచ్చు. ఆ మెథడ్స్ మొత్తం organic chilli trading YouTube channel చూసినప్పుడు అర్థమైద్ది. బట్ ఎనీహౌ నువ్వైతే బ్రహ్మాండంగా నీకైతే సాటిస్ఫాక్షన్ ఉందిగా ఇది?
ఉందన్న, సూపర్. అది నేను వేసినందుకు అయితే చాలా బాగుంది ఇది.
ఓకే. మరి మీ తోటి రైతులకు కానీ రేపు నువ్వు ప్యాడీ వేస్తానంటున్నావు కదా, ప్యాడీలో
అవునన్న, ప్యాడీలో కూడా తెద్దామని అనుకుంటున్నా రేపు తెచ్చి.
ఇది వాడచ్చు. నువ్వు ఏ పంటలోనైనా మీ చుట్టుపక్కల మిర్చి ఫార్మర్స్ ఎవరైనా ఉన్నా, మొక్కజొన్న వేసేవాళ్ళు ఉన్నా, దీని యొక్క నువ్వు అనుభవించావు కాబట్టి దీంట్లో ఉన్న బెనిఫిట్ ఏంది నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు కాబట్టి తెలియని రైతులు మీ చుట్టాలు బంధువులు ఎవరైనా ఉంటే కూడా సాయిల్కి మొక్క ఇప్పుడు నువ్వు ఇప్పుడు దీన్ని రెడ్ హార్స్ని ఏ వయసులో అంటే జూన్ 30వ తారీఖు ప్లాంటేషన్ చేసావు, నువ్వు ఏ వయసులో వేసావు దీన్ని?
ఒక 20-25 డేస్ తర్వాత, 1 మంత్ అనుకోనా, 1 మంత్ తర్వాత.
25 డేస్ అంటే 1 మంత్. జూన్ 30 తారీఖు వేస్తే జూలై 30 ఆగస్టు ఫస్ట్ వీక్లో వేసి ఉంటావు.
అంతే.
August first week. Actually ఇది ఏంటంటే నువ్వు పంట వేసే ముందు ఇంకా 2 రోజుల్లో పంట వేద్దామనంగా ఇచ్చి భూమిలోకి దిగితే నెంబర్ 1. లేదు అని అంటే పంట వేసిన తర్వాత అంటే మొక్క పెట్టిన తర్వాత చిన్న మొలకలు వస్తాయి చూసావా, మొలకలు వచ్చి బలం పెట్టాలనుకుంటున్నావు చూసావా, అప్పుడు ఇచ్చిన నెంబర్ 1.
అవును
ఇప్పుడు ఇది నువ్వు ఎంత ఇప్పుడు నువ్వేంది 30 రోజుల వయసు దాటిన తర్వాత ఇచ్చావు.
అవును.
యాక్చువల్లీ నువ్వు అది కనుక పంట వేసే ముందు 2 రోజుల ముందు కానీ వేసిన దుక్కిలో కానీ పంట మొలిసిన తర్వాత ఫస్ట్ వీక్లో కానీ ఇస్తే దీనికి ఇంకా ఎక్కువ గ్రోత్ ఉండేది.
దుక్కిలో.
ఎందుకు ఉండేదనంటే ఈ సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో నువ్వు భూమిలో ఇచ్చి కలిగి దున్నాల, ఊరకట్ట గుళికల్లాగా వేయకూడదు.
అవును.
ఎందుకు వేయకూడదు అని అంటే ఇది ఇందులో ఉన్న సూక్ష్మజీవులు తేమ ఉంటేనే పనిచేస్తాయి. అయితే భూమిలో వేసి కలిగి దున్నటం ద్వారా ఇప్పుడు ఈరోజు వేసామనుకో, అందులో ఒక సూక్ష్మజీవి, ఒక గుళికలో ఒక సూక్ష్మజీవి ఉందనుకో, 2 రోజుల ఈతలకి అది 2 సూక్ష్మజీవులు అవుతుంది, మళ్ళీ 4 రోజుల ఈతలకి 4 సూక్ష్మజీవులు. అట్లా నువ్వు పంట పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ ఆ సూక్ష్మజీవులు భూమిలో వృద్ధి చెందుతూ ఉంటాయి. అవి వృద్ధి చెందింది మొత్తం వేరు వ్యవస్థ ద్వారా మొక్కకి గ్రోత్ని ప్రేరేపిస్తుంది. అదే కనుక నువ్వు మొక్క వేసిన తర్వాత ఇచ్చినట్టయితే ఇప్పుడు ఇక్కడ దాకా ఉన్న మొక్క కనీసం ఈ హైట్ వచ్చింది.
ఓకే.
తెలియదు కాబట్టి ఫస్ట్ టైం కాబట్టి చేసావు.
ఫస్ట్ టైం
నెక్స్ట్ రేపు ప్యాడీలో వేసేటప్పుడు నువ్వు దమ్ము చేస్తావు కదా, దమ్ము చేసి
ఆల్రెడీ నాటేసినాం.
నాటేసావా? నాటేసిన తర్వాత ఇప్పుడు కూడా ఇచ్చుకోవచ్చు.
పిండిలో కలిపి చల్దామని తెద్దాం అనుకుంటున్నాం.
పిండిలో కలపకు, డైరెక్ట్గా చల్లేసి ఇది ఒకసారి చల్లుకో, నువ్వు పిండి కలిపి పిండి చల్లేదంటే ఒక వారం ఆగి పిండి చల్లుకో.
డైరెక్ట్.
ఇది ఒక్కటే చల్లు.
సరే, హ్యాపీ అన్న.
నువ్వైతే హ్యాపీగా రైట్.
Thank.